ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానం: నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం. మనము దేవుని మాటలు శ్రద్ధగా విని ఆయన మనకు ఆజ్ఞాపించిన వాటన్నిటినీ మనము అనుసరించి నడుచుకున్నట్లయితే దేవుడు మనలను తప్పక దీవిస్తాడు. మనం చేసిన ప్రతి ప్రయత్నంలో మనకు దీవెన కలుగునట్లు యెహోవా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.